హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను avakaya పెడుతున్నాను అనమాట. ఎటువంటి ఆర్భాటాలు ఏది లేకుండా చాలా తక్కువ కాయలతోనే, అంటే మూడే మూడు కాయలతోని పెడుతున్నాను. ఇలా టెంకతోనే మామిడికాయని కట్ చేసుకొని ఈ జీడంతా తీసి శుభ్రంగా గుడ్డతో తుడుచుకొని ఈ టెంకతోనే ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలండి. నేను కత్తిపీటతోనే కట్ చేసాను అనమాట. ఇలా నేను తక్కువ కాయలతోనే పెట్టి చూపిస్తున్నానండి. కొత్తగా ఎవరైనా పెట్టినా కూడా ఈజీగా అర్థం చేసుకుంటారు. ఆవు పిండి ఏమొచ్చి నేను తీసుకున్న ఈ 3 కాయలకి ఒక పావు కేజీ ఆవు పిండి ఇంట్లోనే చేశానండి, బయట కొనలేదు. ఆవాలు ఎండలో పెట్టేసి ఈ విధంగా మిక్సీ చేసాను అనమాట ఆవు పిండి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్లో ముందుగా పసుపు వేసుకోండి. దాని తర్వాత మిక్సీ చేసుకున్న ఈ ఆవు పిండి వేసుకోండి. ఆవు పిండి వేసుకున్న తర్వాత చూడండి, ఒక 100 గ్రాములు కారం వేసుకోండి. ఉప్పు తగినంత వేసుకోండి. అంటే మీరు ఎంత avakaya అదే మామిడికాయ ముక్కలు తీసుకుంటే దాని తగ్గట్టు ఉప్పు తీసుకోండి. ఇంగువ కొద్దిగా వేయండి, కొద్దిగా మెంతులు ఇలాగ జల్లుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ 3 కాయలకి ఈ క్వాంటిటీ అన్నమాట. ఇందులోనే నేను ఒక 200 గ్రాములు వేరుశనగ నూనె వేస్తున్నాను. ఇలాగ నూనె వేసుకొని ఈ మామిడికాయ ముక్కలకి అన్నిటికీ ఈ ఆవు పిండి అంతా బాగా పట్టేలా కలుపుకోవాలి. జాడీలో కూడా కొద్దిగా నూనె వేసుకొని జాడీకి అంతటికి ఈ నూనె ఇలాగా అంటుకునేలాగా ఒకసారి ఇలాగా చుట్టూ చూడండి, ఇలాగా అనాలన్నమాట. ఇప్పుడు ఈ ఆవు పిండి ఈ మామిడికాయ ముక్కలకి అంటేలాగా బాగా కలుపుకోవాలి. చాలా చాలా రుచిగా ఉంటుందండి, మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ విధంగా పెడితే మేమైతే వెల్లుల్లి ఏమీ వెయ్యము, వెల్లుల్లి లేకుండానే avakaya పెడతామన్నమాట. ఇంక ఇంతకన్నా నేను ఇందులో ఇంకేమీ వెయ్యను. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకున్నాక జాడీలోకి ఈ ఆవ ముక్కల్ని తీసేసుకోవడమేనండి. తీసేసుకొని ఒక 3 రోజులు అలా మూత పెట్టి ఉంచండి. avakaya అయితే నేను పెట్టేశాను. ఇంక అయిపోయింది avakaya పెట్టడం. ఇంతే ఈజీ అనమాట. కొంచెం పైన మళ్ళీ నూనె వేసేయండి. ఆవు ముక్కలన్నీ జాడీలో వేసాక కొద్దిగా నూనె వేసి మూత పెట్టేయండి. పెట్టేశాక ఒక 3 రోజులు, మూడో రోజు ఎలా ఉందో చూద్దాం చూడండి. మూత తీయంగానే గుమగుమలాడే వాసన వస్తుందండి. వాసన అయితే చాలా బాగుందన్నమాట. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి avakaya. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగుంది, బాగా వచ్చింది. మరి మీరే ఇంకెందుకు, మీరు కూడా ఈ విధంగా పెట్టుకోండి, ఆలస్యం చేయకుండా. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పచ్చి avakaya అండి. ఓకే, thank.